ఇది సెలవుకి వెళ్ళి వచ్చిన తర్వాత మా గార్డెన్ బాగా గడ్డేసుకుపోయింది. వచ్చినాక మేము ఎల్లిపాయలు దాంట్లో గడ్డంతా తీసేసాము, మంచిగానే ఉంది. ఇదేమో ఉల్లిపాయలు, ఉల్లిపాయలు చూడ వచ్చేసరికి ఒక భయ్య మాకు హెల్ప్ చేసి పెట్టాడు. ఇవన్నీ ఉల్లిపాయలు వేసి పెట్టాడు. చూడండి ఎంత చక్కగా ఉంది. మూలి చూడండి, మూలి ఎంత లావైంది. షార్ట్ వీడియోలో నేను పంపించాను కదా, దాంట్లో చూడండి. ఇక చూడండి ఎల్లుల్లిపాయలు అయితే బాగుంది. ఎల్లుల్లిపాయలు మొత్తం ఇదంతా గడ్డి, పిచ్చగడ్డి మొత్తం పీకి వచ్చిన తర్వాత మాకు ఇదే పని అయ్యింది. ఇదంతా పీకి టమాటా మొక్కలు మొత్తం మామూలుగా పిచ్చిగా అసలు ఒక అడవిలాగా అయిపోయింది. ఇది కొద్ది కొద్దిగా పీకుతా వచ్చాము. ఈ వంగ మొక్కలు అవి పెట్టామన్నమాట. పుదీనా నీళ్ళు లేక పుదీనా కూడా చచ్చిపోయింది. వర్షాలు వచ్చినాయి మేము వచ్చినాక, వర్షాలు వచ్చినాక ఇప్పుడు బాగుందండి. ఇదంతా తీసేసాము, ఇదంతా గడ్డి. గోంగూర వేసాం కదా అంతకుముందు వీడియోలో పెట్టినప్పుడు, గోంగూర చచ్చిపోయింది, కొండ గోంగూర. ఇదేమో నార్మల్ గోంగూర, ఇది చచ్చిపోయింది, కొద్దిగా అలా ఉంది. వచ్చినాక బాగా వాటర్ ఇచ్చాము. ఇదంతా పిచ్చి గడ్డి, మెంతాకులాగా ఉంది కానీ అంత పిచ్చి గడ్డి. ఇంకా పాలక్ పాలక్ గడ్డి అంతా తీసేసాము. తీసేసినాక ఈ వీడియో ఇప్పుడు బాగుంది తీసినాక. ఇది గోంగూర, ఇది గోంగూర, ఇది కొండ గోంగూర చచ్చిపోయింది. ఇంక దీంట్లో తీయలేదండి, దీంట్లో కూడా తీయాలి ఆ గడ్డి అంతా. ఇదిగో చుక్కకూర ఇక ఇలా ఉంది వచ్చినప్పుడు మేము చెప్పాలంటే చెప్పాలంటే మొత్తం ఇలా ఉందన్నమాట, పిచ్చి గడ్డి లేసిపోయి. ఇంకా ఇది ఇంకా తీయలేదు మేము, ఈ గడ్డి ఇంక పీకలేదు. ఇది లాస్ట్లో ఉంది, ఇది తీయాలి, టైం పట్టిద్ది. వర్షాలు వచ్చినాయి, వచ్చిన తర్వాత అదిగో చూడండి ఏ విధంగా ఇదంతా గడ్డి గడ్డి. మొక్కలేం కనపడట్లేదు కానీ ఈ గడ్డే ఎక్కువేసిపోయింది. తోటకూర, ఇది తోటకూర చూడండి చచ్చిపోయింది. అంతకుముందు ఇక్కడ మెంతి ఉండేది, మెంతి కూడా తీసి పారేసేసాము, గడ్డి ఎక్కువైపోయి పిచ్చి మెంతి అసలు మెంతి మొత్తం కనబడుతుంది. ఏది అర్థం కావట్లేదని తీసి పారేసేసాము. చూస్తాకి మెంతాకులాగా ఉంటున్నాయి చూడండి. మొత్తం తోటకూర అంతా, తోటకూర అంతా చూడండి ఎలా అయిపోయిందో చూడండి. ఇదేందో ఇదేందో పువ్వు వచ్చింది, ఏందేందో పెరుగుతున్నాయి పిచ్చి చెట్లు, ఏంటి కూడా అర్థం కావట్లేదు. ఇది కూడా మూలి, ఇక మూలి పెట్టలేదు, మళ్ళీ ఇక్కడ మూలి వస్తుంది చిన్నది. కొన్ని కొన్ని అలా మొలుస్తున్నాయి అన్నమాట.
చిక్కుడుకాయ చెట్టు అప్పుడు విత్తనాలు పలికాము, విత్తనాలు చిన్నగా వస్తున్నాయి. అది కొద్దిగా అలా పాకుతుంది ఇది. ఇటు నుంచి చూస్తే ఇప్పుడు చూస్తాక బాగుంది చెప్పాలంటే. ఈ పక్కనేమో ఉల్లిపాయలు ఇవి, ఈ పక్కనేమో ఎల్లుల్లిపాయలు అయ్యి. మన సైడ్ వేసినవి అయ్యి గోంగూర, దోసకాయలు, అసలు ఇది ఆకుకూర, తోటకూర అసలు ఏమీ మొలవలేదండి. మళ్ళీ మొన్న ఇంటికాడ నుంచి వచ్చేటప్పుడు తెచ్చామన్నమాట విత్తనాలు. ఈ ఫిబ్రవరి లాస్ట్లో వేద్దామని. ఇప్పుడే ఎండేస్తుందండి. రెండు రోజుల నుంచి మేము వచ్చిన తర్వాత ఎండగా ఉంది, వర్షాలు వచ్చినాయి. తర్వాత వేద్దామని ఆగిపోయాము. ఎండకన్నా మంచిగా మొలుస్తాయి అని. చూడండి ఉల్లిపాయలు చూడండి మంచిగా ఉన్నాయి. ఇదనమాట మా వీడియో ఈరోజు. చక్కగా ఉన్నాయి ఎల్లిపాయలు అయితే మంచిగా. ఈ చలికి పెరిగాయి కాబట్టి పెరిగినాయి మంచిగా. ఇంకా మన సైడ్ అవి పెరగలేదు ప్రస్తుతానికి. ఇది ఇంటికి వెళ్ళి వచ్చినాక ఇలా ఉన్నాయి. చాలా వరకు వచ్చి గడ్డి తెగ పీకామండి. అసలు చిరాకు అనిపించేసింది వచ్చి చెయ్యాలంటే పని దీంట్లో. ఇంకా తప్పదు కదా, చేసాము. ఇప్పుడు కొద్దిగా నీట్గా అనిపిస్తుంది. ఇది మా గార్డెను. ఓకేనండి, బాయ్.